హాయ్ హలో అండి, వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి. మీకేమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 80 పాయింట్స్ జాకెట్ క్లాత్. చాలామంది సాదా కటింగ్ పెట్టమని, స్టిచ్చింగ్ పెట్టమని అడుగుతున్నారు. అందుకనే నేను సాదా కటింగ్ పెడుతున్నాను. ఇది 80 పాయింట్లు జాకెట్ ముక్కలను తెచ్చుకోవడమే కానీ ఇవి వచ్చేసి 77 పాయింట్లే ఉందండి. అంటే 80కి 3 పాయింట్లు తక్కువే ఉంది. అందుకే మనం చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. కింద వచ్చేసేసి ఒక లైన్ వేస్ట్ తీసేయడం కోసం గీసుకోవాలి. మనం ఉన్న ఒక్కరో వేస్ట్ని కూడా అలా తీసేసుకోవాలి. పెద్దగా లేదు క్రాసు, చిన్న క్రాస్ ఉంటే తీసేస్తున్నాను నేను. జాకెట్ క్లాత్ని పరుచుకునేటప్పుడు ఫోల్డింగ్ మన వైపు వచ్చేలాగా, అంచులు ఎదరవైపు వచ్చేలాగా మనకి అలా వేసుకోవాలి. తర్వాత జాకెట్ని ఇలా 4 ఫోల్డింగ్ చేసుకొని మీరు కింద బాగా లాగి పట్టుకొని మీరు కొలత పెట్టుకోండి. ఒక టిక్ పెట్టుకోండి. దాన్ని బాగా లాగి పట్టుకోవాలి బ్లౌజు. ఇది వచ్చేసేసి లైనింగ్తో ఉన్న జాకెట్టు. మీరు సాదా జాకెట్ అడిగారు కదా, అలా మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఒక పాయింటు వీపు కుట్ల కోసం, 2 పాయింట్లు ఖర్చుల కోసం. ఇది మొత్తం ఎంత వచ్చిందో మనం కొలుచుకోవాలి. తరువాత బ్యాక్ పార్టు హైటు కొలుచుకోవాలి. మనం ఖర్చుల కోసం గీసాం కదా, ఆ ఖర్చుల పైనుంచి అలా పట్టుకొని బాగా లాగి పట్టుకొని మనం అసలు ఖర్చులకి 2 గుర్తులు పెట్టుకోవాలి. అసలు గుర్తు ఒకటి, ఖర్చులు గుర్తు ఒకటి, అలా 2 గుర్తులు పెట్టుకోవాలి. కింద పార్టు ఎంత వచ్చింది అనేది కొలుస్తున్నాను. 12 పాయింట్లు వచ్చిందండి. ఎందుకంటే దీనిలో సగం మనం షోల్డర్ కింద పెట్టుకోవాలి. కొంచెం స్లోగానే పెట్టాను వీడియో, మీకు బాగా అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో. 12 వచ్చింది కదండి, దానిలో సగం మనం షోల్డర్కి పెట్టుకోవాలి. 12లో సగం వచ్చేసి షోల్డర్కి 6 పెట్టుకోవాలి. ముందుగా మనం పైన అలా 2 లైన్లు గీసుకోవాలి. ఖర్చుల కోసం ఇంకొక లైన్ పైన గీసుకోవాలి. తర్వాత మనం విమ్ము కొలతకు కూడాను ఒక గుర్తు పెట్టుకోవాలి. కింద 12 వచ్చింది కదా, అలాగే 12 మనం అలా పెట్టుకోవాలి. 12 పెట్టాలి. పైనుంచి కిందకి ఒక లైను డ్రా చేసుకోవాలి. అలా ఖర్చుల లైన్ కూడా అలా డ్రా చేసుకోవాలి. తరువాత 12 కొలతలో సగభాగం 6 చూపిస్తున్నాను చూడండి. అలా అక్కడికి ఒక గుర్తు పెట్టుకోవాలి. కిందకు కూడాను ఆమ్ రౌండ్ కూడాను అలా డ్రా చేసుకోవాలి. 6 పెట్టుకోవాలి. తర్వాత ఇటువైపు కూడాను అలా మనం 6కే గీసుకోవాలి.
షోల్డర్కి అటు ఇటు ఖర్చులకు కూడా పెట్టేసి మనం అలా గీసుకోవాలి. తర్వాత అది నెక్కు కింద బ్యాక్ నెక్కుకి హైట్ ఎంతో కొలుచుకొని మనం అక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. తర్వాత మనం పైనుంచి కిందకి దాన్ని కరెక్ట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ మనం అలా ఎక్కువగా గీసుకోవాలి. ఈ రౌండ్ స్కేల్ తోటి నెక్కు అలా గీసేసుకోండి, లేదు చేత్తో అయినా నీట్గా గీసుకోవచ్చు. ఇంకొకసారి కొలిచి చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా వచ్చింది చూడండి. ఖర్చులు కిందకే మనకి బ్యాక్ రౌండ్ వచ్చేసింది. ఆమ్ రౌండ్కి మనం అలా రౌండ్ గీసుకోవడం కోసం 1.25 పాయింట్లు గీసాను నేను కోణం. అక్కడి నుంచి మనం దీన్ని ఇలా కలుపుకోవాలి. పైనుంచి 1.25 1.5 గీసాను చూడండి. ఒక్కసారి కొలిచి చూసుకుందాము. ఖర్చులు కింద నుంచే కొలుచుకోవాలి ఆమ్ రౌండ్ని. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కరెక్ట్గా వస్తాయండి కొలతలు. ఇలా కొలిసినా కూడాను దగ్గర దగ్గర టేప్ కొలతలు ఇవి సమానంగా వస్తాయండి. జాగ్రత్తగా మనం కొలుచుకోవటంలో ఉంది. ఎవరిదైనా సరే ఆది జాకెట్ తోటి ఇలాగే కొలతలు తీసుకొని కటింగ్ చేసుకోవచ్చండి. నేను చెప్తూనే ఉన్నాను, ముందుగా పేపర్ కటింగ్ తీసుకోండి. 1కి 2 సార్లు పేపర్ కటింగ్ చేసుకోవడం వల్ల మీకు కటింగ్ అనేది బాగా వస్తుంది, అర్థమవుతుంది. మీరు 1కి 2 సార్లు పేపర్ కటింగ్ చేసుకొని దాన్ని కొలతలు తీసుకొని మీరు కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఈ క్లాతు పన్నా బాగా ఉందండి, పన్నా హెచ్చుగా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాండ్స్ వచ్చేలా ఉన్నాయి. బ్యాక్ పార్ట్కి మనం టక్సులు వేసుకోవడానికి అలా మనం ఒక 4 పాయింట్ల దగ్గర గీసేసుకుంటే సరిపోతుంది. లేదు మీ ఆది జాకెట్ తోటి కొలత తీసుకోండి, నీట్గా వచ్చేస్తుంది మీకు. ఎక్కువ ఆది జాకెట్ని చేతిలో పెట్టుకుని మీరు కరెక్ట్గా ఎప్పటికప్పుడు ఆదులు సరి చేసుకుంటూ ఉండాలండి. ఇలా బ్యాక్ కూడాను బ్యాక్ కుట్ల కోసం మనం అలా ఒక గుర్తు పెట్టుకుందాము. ట్రాకింగ్ వీలుంటే మాత్రం ఇలా రబ్ చేసుకున్నారంటే మీకు రెండో వైపు కూడాను చక్కగా ఇది అచ్చు వచ్చేస్తుందండి. మనకి ఈ డిజైన్ జాకెట్ కాబట్టి మీకు అంతగా కనిపించట్లేదేమో, మాకు బాగానే కనిపిస్తుంది. ఇలా హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఖర్చులు బాగానే ఉందండి, అందువల్ల నేను హ్యాండ్స్ కతుకులు అంటూ రావు ఇలా ఉంటే బ్లౌజు.
ఖర్చుల కోసం, హ్యాండ్ పట్టీ కోసం అలా ముంజేతి కొలత అలా తీసుకోవాలి లూజు. తర్వాత 2 పాయింట్లు ఖర్చుల కోసం ఉంచుకోవాలి ఇది కూడాను. తర్వాత హ్యాండ్ పొడవు ఎంత ఉందో మనం గీచిన దగ్గర నుంచి పట్టుకోవాలి. అది పట్టీకి ఖర్చులకి ఉంచాం కదండి, ఇది కూడాను ఖర్చులకి కుట్ల కోసం. చంకర రౌండ్ దగ్గర నుంచి, చంక కుట్టు దగ్గర నుంచి దానిపైకి అలా మడిచి గుర్తు పెట్టుకున్నారంటే మీకు హ్యాండు లూజు కరెక్ట్గా వస్తుందా రాదా అనేది మీకు అర్థమైపోతుంది. ఆ వెడల్పు చూసుకుంటే మీకు సరిపోతుంది లేదు అనేది అర్థమైపోతుంది. అక్కడి నుంచి మీరు అక్కడ అలా గీసుకోవచ్చు. ఒక్కసారి చంక రౌండ్ కూడా మీరు కొలిచి చూసుకోండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, అక్కడికే వచ్చింది. అది మన లూజు. ఇది వచ్చేసేసి ఎగస్ట్రా ఖర్చుల కోసం మనం అక్కడి నుంచి మనం అలా కటింగ్ చేసేసి తీసేసుకోవచ్చు. వేస్ట్ కూడా అలా కట్ చేసి తీసేసుకోవాలి. ఖర్చులు ఉంచాం కాబట్టి మనం గుర్తుగా ఒక టిక్కు పెట్టుకుంటే సరిపోతుంది. రెండు దగ్గర ఒక గుర్తు పెట్టుకోండి. రెండు దగ్గర ఒక గుర్తు పెట్టుకుంటే మీరు ఇక్కడ ఒక హాఫ్ ఇంచి సెంటర్లో గీసుకున్నారంటే చంక లూజు కోసం అలా అయినా కొలుచుకోవచ్చు, లేదు టేప్ పెట్టి ఇలా అయినా కొలుచుకోవచ్చు. అక్కడి నుంచి అక్కడికి మనం గుర్తులు పెట్టాం కదా, అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ గీసుకొని దాన్ని అక్కడి నుంచి మనం క్రాసు ఆమ్ రౌండ్కి ఫ్రంట్ భాగం వచ్చే క్రాస్ అలా తీసేసుకోవచ్చు. మీకు పరికరాలు ఉపయోగించి అప్పుడే గీయడం అంత బాగా రాకపోతే, అర్థం కాకపోతే ఇలాగే చేసుకోండి, ఏం ఇబ్బంది పెట్టదండి. అలా మీరు నేను చెప్పిన విధంతో కొలతలు తీసుకున్నారంటే మీరు ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. చూడండి, ఆ క్రాస్ సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీద్దాము. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టకూడదు, అంచులు మన వైపు తిప్పుకోవాలి. సరిపోయింది, బాగా నీట్గా కూడా వచ్చేసేలా ఉంది. చక్కగా ఎలాంటి అతుకులు లేకుండా వస్తుంది. ఇదే క్లాతు 34 ఇంచులు 35 ఇంచుల వరకు కూడాను కటింగ్ చేసుకోవచ్చు. చక్కగా సరిపోతుంది. మనం జాగ్రత్తగా కట్ చేసుకుంటే చుట్టూ అవుట్లైన్ గీసుకోవాలి. అలాగా అవుట్లైన్ గీసిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ మీద మనం ఖర్చుల కోసం ముందుగానే బ్యాక్ పార్ట్లో ఉంచాం కదా, దాంతోటే కదా మనం గీసాము. అలా ఖర్చులకు ఒక హాఫ్ ఇంచి మనం షోల్డర్ మీద గీత గీసుకోవాలి.
తర్వాత ఈ చూడండి, ఆ చంక కుట్టు దగ్గర నుంచి మనకి షేపు పట్టి జాయింట్ చేసే దగ్గరికి ఒక గుర్తు పెట్టుకోవాలి. తరువాత మనం ఈ షోల్డర్ సెంటర్ పాయింట్ నుంచి మనం పెద్ద కుట్టు ఫ్రంట్ భాగంలో పెద్ద కుట్టు కిందకి కరెక్టు మెజర్మెంటు ఒక గుర్తు, ఖర్చుల కోసం ఒక గుర్తు. పైన షోల్డర్ మీద కూడా మనం ఖర్చులకు ఉంచాము. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా సరిపోయింది. మనం అలా ఊరక అందాస్తుగా గీసి పెట్టుకోవటం చాలకపోతే సరి చేసుకోవాలి. అది అంత నెక్కు బాగలేదు కాబట్టి రౌండ్ షేప్ బాగా తిప్పాను నేను, అంతే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఉక్సులు పట్టీ దగ్గర మనకి కింద నుంచి రెండో ఉక్సుకి అలా గీసుకున్నామంటే, గుర్తు పెట్టుకున్నామంటే సరిపోతుంది. అక్కడ వచ్చేసి 3 కుట్లు రావాలి కదా, 3 కుట్లకి 3 ఖర్చుల కోసం మనం కింద నుంచి రెండో ఉక్సుకు పెట్టుకుంటే సరిపోతుంది. పైనుంచి అంటే నాలుగో ఉక్సు అవుతుంది, కింద నుంచి అయితే రెండో ఉక్సు అవుతుంది. అలా మనం ఇక్కడ మనం పెద్ద కుట్టు గీసుకోవడం కోసం, పెద్ద కుట్టు కోసం మనం ఒక లైన్ గీసుకొని తర్వాత మనం పాయింట్ పాయింట్ అండి, ఒక్కొక్క జాకెట్ ఆదిని బట్టి వాళ్ళ చెస్ట్ కొలతల్ని బట్టి ఆ జాకెట్ని బట్టి గీసుకోవాలి. నేను ఒక పాయింట్ ఒక పాయింట్ పెట్టాను, ఒక్కొక్కళ్ళకి 1.5 పాయింట్ పెట్టాల్సి వస్తుంది. ఇంకా పెద్ద జాకెట్లు అయితే 2 పాయింట్లు కూడా పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర మనం ఫ్రంట్ వైపు రెండు తీసుకోవాలి, పైనుంచి షోల్డర్ మీద నుంచి. ఇక్కడ ఎలాగో మనం ఖర్చుల కోసం 2 ఉంచాం కదా, సెంటర్ పాయింట్లో ఒక హాఫ్ ఇంచుకి కిందకి ఒక గీత గీసుకొని దాన్ని కలుపుతూ మనం ఇలా కట్ చేసుకోవాలి. మీరు ముఖ్యంగా పేపర్ కటింగు బాగా తీసుకోండి. పేపర్ కటింగ్ అలవాటు పడ్డారంటే మీరు చాలా చక్కగా మీరు కటింగ్ తీయగలుగుతారు, స్టిచ్చింగ్ కూడా బాగా వచ్చేస్తుంది, కుదరకపోవడం అనేది ఉండదండి. ఇలా ఆది జాకెట్ తోటి తీసుకోవడం అంటే అది ఎవరిదైనా కానీ ఎన్నించులదైనా కానీ, కాకపోతే మనం పాయింట్లు ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. పెద్ద జాకెట్ అయ్యే కొందికి మనం పాయింట్లు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి 77 పాయింట్లే ఉంది, అయినా కానీ చక్కగా అతుకు అనేది లేకుండా చక్కగా నీట్గా వచ్చింది. ఇంకా 2 పాయింట్లు పెద్ద జాకెట్ అయినా కానీ ఇదే క్లాత్ తోటి కటింగ్ చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే ఆమ్ రౌండ్ దగ్గర నుంచి మనం ఇలా స్ట్రైట్గా పెద్ద కుట్టు మీద నుంచి మనం అలా చూసుకోవాలి. ఈ కుట్టు పొడవు కూడాను మీరు ఆది జాకెట్తో చూసుకోండి. నాకు అసలు ఉతారుగానే అర్థమైపోతుంది, ఏ పెద్దగా కొలతలు తీయకుండానే మాకు జాకెట్ కొలత అర్థమైపోతూ ఉంటుంది. మీరు ఇక్కడ ఉక్సులు పట్టీ దగ్గర కుట్టు కోసం ఎక్కడికి పెట్టాలనేది చూపిస్తున్నాను. అలా మీరు టేప్ తోటి కొలుచుకోవచ్చు.
అలా ఒక గుర్తు పెట్టుకోండి మీరు కుట్టు కోసం. చూసారా, షేప్ కుట్ల కోసం నేను పెట్టిన గుర్తులు ఎంత చక్కగా వచ్చాయో. ఫ్రంట్ కటింగ్ కూడాను నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం, హ్యాండ్స్ తీసుకున్నాం. ఇప్పుడు మనం తీయాల్సింది ఏంటంటే షేప్ పట్టి అలా కొలత కొలుసుకోవాలి మనం. ఆ హైట్ ఎంత ఉందో షేప్ పట్టి ఆ హైట్ చూసుకోవాలి. ఇటువైపు ఈ పొడవు కూడాను ఇలా చూసుకోవాలి అడ్డంగా. మనం దీన్ని కొలుచుకునేటప్పుడు మనం కాదాల పట్టీతో వెడల్పు కొలుచుకుంటే మనకి బాగా కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనకి తగ్గకుండాను షేప్ కుట్లు అది వేసినా కానీ ఇది కరెక్ట్గా సరిపోయేలాగాను తగ్గకుండాను. చాలా విపులంగా షేప్ పట్టీల గురించి కూడాను ఎలా తీసుకోవాలి, ఎలా కొలుచుకోవాలి చాలా వీడియోలు ఉన్నాయండి నావి. మీరు నా వీడియోలు అబ్జర్వ్ చేయండి. రెండు తీసాం కదా షేప్ పట్టీలు, ఇంకా రెండు వచ్చేలా ఉన్నాయి. మనం జాగ్రత్తగా కుట్టుకుంటే ఈ వేస్టేజ్ అంతా అన్నిటికీ సరిపోతుందండి, ఎలాంటి ఇబ్బంది లేకుండాను. మనకు కావాల్సింది ఇంకా ఉక్సులు పట్టి, కాదాలు పట్టి, వీప్ పట్టి, నెక్కుకి అన్నిటికీ సరిపోతాయండి. జాగ్రత్తగా నేను స్టిచ్చింగ్ కూడా పెడతాను. జాగ్రత్తగా మీరు ఈ కటింగు స్టిచ్చింగు అబ్జర్వ్ చేశారంటే మీకు బ్రహ్మాండంగా మీకు వచ్చేస్తుందండి, చేతైపోతుంది మీకు. మీరు చేయాల్సిందల్లా స్కిప్ చేయకుండా వీడియోని చూడడమేనండి. మీరు వీడియో స్కిప్ చేశారంటే ఏదో ఒకటి మిస్ అయిపోతారు, చెడిపోతాయి జాకెట్లు. అందువల్ల ఏంటంటే కరెక్ట్గా మీరు వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. నేను వీలైనంత వరకు మీకు లెంత్ పెరగకుండా చూస్తున్నాను. ఇది అడిగారు, సాదా జాకెట్ కటింగ్ కావాలి పెద్దమ్మ అంటూ కూడా అడిగారు. అలాగేనని నేను ఈ సాదా జాకెట్ కటింగ్ పెడుతున్నాను. నేను స్టిచ్చింగ్ కూడా పెడతాను. చూడండి, మనం ఖర్చులు తీసుకుంటే ఎక్కువగా 2 పాయింట్లు ఖర్చులు తీసుకున్నామంటే సైడ్ ఇలా మనం డిజైన్ ఇచ్చుకోవచ్చు, బాగుంటుంది జాకెట్ కూడాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఉంటుంది. Thank you for watching.